నీ ఫ్యామిలీతో పాటు సివిలియన్స్ కూడా అక్కడ బందీలో ఉన్నారు కాబట్టి అమర్ నువ్వు ఈ ఆపరేషన్ నుండి తప్పుకోవాల్సిందే అని ఆఫీసర్ తేల్చి చెప్తుంటే నేను చేస్తాను అని అమర్ ఎంత చెప్తున్నా కూడా ఆఫీసర్ వద్దనే చెప్తూ ఉంటాడు. అయితే ఈ లోపల తీవ్రవాదులు పైనుండి బాంబుల్ని విసిరివేస్తూ తుపాకులతో కాలుస్తూ ఉంటారు. అమర్ ఆఫీసర్ మాట వినకుండా పరుగులు పెడుతూ బాగి వాళ్ళని కాపాడడానికి వస్తూ ఉంటాడు. అలా అమర్ నేరుగా గదిలో ఉన్న బాగి వాళ్ళ దగ్గరికి రాగానే మిలిటెంట్లంతా కూడా అమర్ని చుట్టుముడతారు. అయితే అమర్ వాళ్ళని బాగా కొడుతూ వాళ్ళని కింద పడేస్తూ వస్తూ ఉంటాడు. అయితే ఈ లోపల ఒక మిలిటెంట్ కింద పడిపోవడంతో ఇద్దరు మిలిటెంట్లు అమర్ని రెండు చేతులు గట్టిగా పట్టేసుకుంటారు. ఇంకా కింద పడిపోయిన తీవ్రవాది వెంటనే రివాల్వర్ని తీసుకొని అమర్ని షూట్ చేస్తూ ఉంటాడు. అయితే అప్పుడే అంజు పాప అమర్కి అడ్డుగా వస్తుంది. ఆ బుల్లెట్ కాస్త అమర్కి తగలకుండా అంజుకి గుండెల్లోకి దూసుకుపోతూ ఉంటుంది. ఉన్న పలంగా అంజు కుప్పకూలుతూ ఉంటే అంజు అంజు అని బాగి వెలవెలలాడిపోతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఇక అమర్ కూడా అంజు అంజు అని ఏడుస్తూ ఉంటాడు. తర్వాత పైనుండి ఒక మూటని కింద పడేస్తారు. అందులో మనిషిని మూట కట్టి రక్తం కారుతూ ఆ మూట అంతా కూడా నిండుకొని ఉంటుంది. ఆ మూట కింద పడిపోవడంతో మిగతా ఆఫీసర్లు మిలిటరీ మొత్తం కూడా ఆ మూట దగ్గరికి పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు.